సమృద్ధి ఉంది, బయట క్షామం ఉంది, బయట కొరత ఉంది. కానీ నోవహు వాళ్ళు ఏముంది ఏముంది సమృద్ధి ఉందండి. దేవుడు చెప్పాడు, సో ఇన్ని రోజులకి సరిపడే ఆహారాన్ని నీకు, నీ కుటుంబానికి, జంతువులు కూడా తీసుకెళ్ళు అని చెప్పి ముందుగానే ప్రిపేర్ చేశాడు. కాబట్టి ఆ నోవహు ఓడలోకి సమస్త ఆహారం తీసుకెళ్ళాడు. కానీ బయట ప్రజలకి ఎలా ఉంది పరిస్థితి? ఎప్పుడైతే నీరు వారి ఇంటిని ముంచేసింది, వారి గ్రామాన్ని ముంచేసింది, అలాంటి టైంలో వారికి భయంకరమైన క్షామం, కరువు. ఒక మాట నేను చెప్పనివ్వండి, యేసుక్రీస్తు ప్రభువు ఉన్నటువంటి వారికి ఏముంది? సమృద్ధి ఉందండి. సమృద్ధి జీవంతో ప్రభు ప్రభు మనల్ని నింపేటువంటి వాడు, ఆధ్యాత్మిక ఆశీర్వాదం మనల్ని నింపేటువంటి వాడు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకం అన్నాడు. భక్తి చేస్తే లాభమా కాదా? ఏమంటే ఇలా కూర్చోవటం ఏమన్నా వృధా అంటారా? ఇలా చలిలో ఇలాంటి సువార్త సభల్లో కూర్చోవటం ద్వారా మనకేమైనా లాభం ఉందా లేదా? ప్రభువుని నమ్ముకోవడం ద్వారా లాభం ఉందా లేదా చెప్పండి? లాభం లేకపోతే ఏ పని చేయొద్దండి, నేను ముందే చెప్తున్నాను. ప్రభువులో దైవత్వం లేకపోతే, ఆయనలో దైవత్వం సర్వ పరిపూర్ణత లేకపోతే ఆయన నమ్ముకోవద్దు. ప్రభువుని నమ్ముకోకపోవడం నమ్ముకోవడం ద్వారా లాభం లేదని అనుకుంటే కనుక విడిచిపెట్టేద్దాం. ప్రభు యొద్ద ఏముంది? క్షేమం ఉంది. ప్రభు దగ్గర ప్రభు దగ్గర రక్షణ ఉంది. డబ్బుతో కొనలేనటువంటి గొప్ప దీవెనలు యేసు ప్రభు దగ్గర ఉంది. కాబట్టి ఆ నమ్ముకోమని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు ఈ సువార్త? యేసుక్రీస్తు ప్రభు దగ్గర రక్షణ ఉంది, యేసుక్రీస్తు ప్రభు దగ్గర స్వస్థత ఉంది, యేసుక్రీస్తు ప్రభు దగ్గర విమోచన ఉంది, యేసుక్రీస్తు ప్రభు సుబోధ ఉన్నది, యేసుక్రీస్తు ప్రభు దగ్గర నిత్య జీవం ఉంది. హల్లెలూయా. ప్రభు అన్నాడు, ఏంటయ్యా ప్రజలు నన్ను అంత వెంబడిస్తున్నారు? పేతురు, యోహాన్లు, ఆంద్రేయులు ఉన్నారు. వీళ్ళతో అంటున్నాడు, ప్రజలు నన్ను ఎందుకు వెంబడిస్తున్నారు, ఇంతగా నన్ను ఎందుకు వెంబడిస్తున్నారంటే, వాళ్ళు చెప్పారు, నీ దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఇరవై వేల మందికి పంచి పెడుతున్నావు కదా, నీ దగ్గరికి వస్తే చక్కటి భోజనాలు పెడతావు, చక్కగా రొట్టె మాంసం పెడతావు అని చెప్పి అనేక మంది ప్రజలు నిన్ను వెంబడిస్తున్నారయ్యా అని అన్నాడు. ఆ తర్వాత ఇంకా ఎందుకు వెంబడిస్తున్నారంటే, నువ్వు స్వస్థపరుస్తున్నావు కాబట్టి, నువ్వు అనేక మంది స్వస్థపరుస్తున్నావు, నీ వస్త్రపు చెంగును ముట్టుకుంటే అనేక మంది స్వస్థపరచబడుతున్నారు, అందుని బట్టి స్వస్థత కొరకు అనేక మందిని వెంబడిస్తున్నారయ్యా అని అన్నాడు. ఆ తర్వాత ఇంకా చాలా చాలా కారణాలు చెప్పిన తర్వాత ప్రభు అంటాడు, నువ్వెందుకు వెంబడిస్తున్నావు అన్నాడు. పేతురు, నువ్వెందుకు వెంబడిస్తున్నావు, నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు అని అంటే, అప్పుడు పేతురు అంటాడు, నువ్వే కదా నిత్య జీవపు మాటలు కలిగినటువంటి వాడివి, నిత్య జీవం కొరకు నేను వెంబడిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచండి. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు నిత్య జీవం కొరకు, నీ జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారిని జీవం కొరకు ఆయన వెంబడించాలి. అందరి బట్టి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి నేనే మార్గమును జీవమును, నేనే సత్యమును, I'm the way, the truth and the life అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. ఆయనలో జీవం ఉంది. ఏ జీవం అయితే ఆదపితరులైనటువంటి ఆదామవ్వలు కోల్పోయారో, ఏదెను వనంలో తినవద్దన్న పండ్లు తిని ఆజ్ఞాతిక్రమాన్ని పాపం చేసినప్పుడు ఆ యొక్క జీవాన్ని కోల్పోయారో, అదే జీవాన్ని ఇవ్వటం కొరకు కడపటి ఆదాముగా యేసుక్రీస్తు నాథుడు ఈ లోకానికి వచ్చి మనందరి తన మనందరి కొరకు తన అమూల్యమైన రక్తాన్ని కార్చి నిత్య జీవాన్ని కానుకగా మనందరికీ అనుగ్రహించారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామం మహిమపరచండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
For God so loved the world, he sent his only begotten son. Whoever believes him shall not perish but have everlasting life. నిత్య జీవం ఇస్తాడని ప్రభు నమ్ముకోవాలి. దాంతో పాటుగా నిత్య జీవంతో పాటుగానే నీతిలో సమస్తాన్ని కూడా ప్రభు అనుగ్రహిస్తాడు. బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు ఆయన గుప్తంలో ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకోవడం ద్వారా లాభం ఉంది. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకం. స్తోత్రం చెప్పండి. చిన్న ప్రాక్టికల్గా ఒక విషయం చెప్పనా? ఒకవేళ if you are a drunkard tonight, ఈరోజు నువ్వు ఒక త్రాగుబోతు అయితే, if you are a smoker tonight, ఈరోజు ఒక మద్యపానం ధూమపానం చేసిన వ్యక్తి అయితే, if you have if you are addicted with addicted with lot of problems, నీ జీవితంలో కొన్ని వ్యసనాలకు బానిసైపోయిన వ్యక్తి అయితే ప్రభు దగ్గరికి రాగానే దేవుడు గొప్ప విడుదల ఇస్తాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నువ్వు ఎంతో కాలం నుంచి మానలేకపోతున్నావు అని అనుకుంటున్నావు కదా, ఈ మద్యపానాన్ని నాకు అలవాటు అయిపోయింది, నన్ను విడిచిపెట్టలేకపోతున్నాను అనుకుంటున్నావు. కానీ ప్రభు పాదాల దగ్గర నువ్వు వస్తే కనుక ప్రభు పాదాల దగ్గర విడుదల ఉంది. ప్రభు పాదాల దగ్గర వ్యసనాల నుంచి విడుదల ఉంది. నువ్వు ఏ వ్యసనం అయితే అంతగా ఇష్టపడుతున్నావో, ఏ పాపాన్ని అయితే అంతగా నువ్వు ఇష్టపడుతున్నావో, ఆ పాపాన్ని అసహించుకునేటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను చేయగలడు. హల్లెలూయా. నాకు తెలుసు చాలా మంది ఒకప్పుడు భయంకరమైన చైన్ స్మోకర్స్, అలాంటి స్మోక్ చేసేటువంటి వారు ఈ రోజున ఎవరన్నా ప్రక్కన సిగరెట్ కాల్స్తే ప్రభు ఆ వాసన పట్టలేదయ్యా, పక్కకి వెళ్ళి కాల్చు కాల్చుకో అని చెప్తున్నారంటే ఆశ్చర్యపోయాను. ఒకప్పుడు ఇదే వ్యక్తి ఏమండి అనేక మందికి ఇబ్బందికరంగా ఉన్నటువంటి వ్యక్తి ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఆ వాసన కూడా పీల్చడానికి ఇష్టపడట్లేదు. ఒక విషయాన్ని చెప్తున్నాను, ఇక్కడ ఎవరన్నా స్మోకర్స్ ఉంటే ఒక విషయాన్ని చెప్తున్నాను. స్మోక్ స్మోకింగ్ నువ్వు చేస్తున్నప్పుడు ఆ పొగట నీ పిల్లలు కానీ ఎవరన్నా పీల్చుతానట క్యాన్సర్ రావడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయట. ఈరోజు శాస్త్రవేత్తలు చెప్తున్నారు, డాక్టర్లు చెప్తున్నారు. So active smoking, passive smoking is more dangerous more dangerous than active smoking. అంటే మనిషి పొగ తాగటం ఒక ఎత్తు అయితే పొగను పీల్చినప్పుడు మిగతా వ్యక్తుల యొక్క పొగను పీలుస్తున్నప్పుడు అది ఇంకా మరింత డేంజరస్ అని చెప్తున్నారు. క్యాన్సర్లు వస్తున్నాయని ఈరోజు చెప్తా ఉన్నారు. ఒక మాట నన్ను చెప్పనివ్వండి, రాత్రి కాల సమయంలో ఈరోజు నా సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకము. నువ్వు ఎప్పుడైతే ప్రభు దగ్గరకు వచ్చావో ఆ ఖర్చు అంతా కూడా మిగిలిపోతుంది. స్తోత్రం చెప్పండి. ఈరోజు దేవాదేవుడు నీ జీవితంలో సమృద్ధి నింపగలడు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవించదు. నీ లోకిటి నీ భార్య ఫలించు ద్రాక్షావల్లిలో ఉండును అనే మాట మనం చూస్తున్నాం. ఇది మన సంపాదన మనం అనుభవించాలండి. ఎవరో సంపాదన మనకు అక్కర్లా, మన కష్టార్జితం మనం అనుభవిస్తే చాలు. ఆ కష్టార్జితాన్ని అనుభవించేటువంటి వ్యక్తిగా దేవాదేవుడు నిన్ను నన్ను చేయగలడు. ఓడలో ఏముంది? ఓడలో ఏముంది? సమృద్ధి ఉంది. బయట ఏముంది? క్షామం ఉంది. ఈరోజు నిజంగా దేవుని బిడ్డవైతే సింహపు పిల్లలు ఆకలి కొని లేమి కలిగినను. నిజంగా నా యందు నిరీక్షణ కలిగినటువంటి వారు, నా యందు విశ్వాసం ఉంచేటువంటి వారు ఏం చేయరన్నాడు? దప్పి కొనరు, ఆకలి కొనరు అని ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. ప్రపంచం అంతా ఈరోజు కరువు కోరలో చిక్కుకుపోయినా ప్రభు తన బిడ్డల్ని పోషిస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రపంచం అంతా కూడా కరువు కోరలో చిక్కుకున్న, ఆహారం లేకపోయినా దేవాదేవుడు అరుచు పిల్ల కాకులకు ఆహారం పెట్టేటువంటి దేవుడు తన బిడ్డలను ఏనాడు కూడా ఏం చేయడు ఏమండి, ఏనాడు కూడా పస్తులు ఉంచడు. స్తోత్రం చెప్పండి విశ్వాసంతో. కరోనా టైంలో దేవుడు మనల్ని పస్తులు ఉంచాడండి. ఏ విధమైన పోషణ లేదు. దేవుని సేవకులుగా మాకు నిజంగా దేవుని బిడ్డలు ఉద్యోగం చేస్తే, దేవుని ఏమంటే ఏదైనా ఇస్తే మేము తినేటువంటి వారము. ఆ టైంలో కూడా అందరి యొక్క అందరి యొక్క ఆ పరిస్థితి దిగజారిపోయిన పరిస్థితుల్లో కూడా దేవుని సేవకులు దేవుడు విడిచిపెట్టాడా? దేవుని సేవకులు దేవుడు విడిచిపెట్టాడా? దేవుని మీద నమ్మిక ఉంచిన వారిని దేవుడు ఏనాడు కూడా విడిచిపెట్టాడమ్మా. పెంట కుప్పల నుంచి దీవెనలు పైకి లేపుతాడు. స్తోత్రం చెప్పండి. పెంట కుప్పల నుంచి దేవుడు దీవెనలను పైకి లేపేటువంటి దేవుడు. ఈ రోజున ప్రత్యేక మరొకసారి చెప్తున్నాను, ప్రపంచం అంతా కూడా ఆకలి కొరతల్లో ఉన్న, ఆకలి ఆ కరువు కోరలో చిక్కుపోయిన దేవుడు తన బిడ్డలను పోషిస్తానే ఉంటాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. సారెపతు విధవరాల గురించి మనకు తెలుసు. భయంకరమైన కరువు ఉంది ఇజ్రాయెల్ దేశంలో. దేవాదేవుడు తన విశ్వాసాన్ని బట్టి, తన యొక్క సమర్పణ బట్టి నిజంగా సారెపతు విధవరాలని కరువు ఉన్నంత కాలం ఎలా చేశాడు? ఏమంటే సకల సమృద్ధి ఇచ్చాడు. ఎందుకు తెలుసా? ఆమె క్రీస్తులో ఉంది. ఆమె క్రీస్తు మీద ఆధారపడింది, దేవుని మీద ఆధారపడింది, దేవుని సేవ చక్కటి ఆతిథ్యాన్ని చేసింది, విశ్వాసంతో నింపబడింది. కాబట్టి సారెపతు విధవరాలు తన జీవితంలో గొప్ప నిరీక్షణతో నింపబడి కొరతల కొరతల నుంచి ఆమె ఏం చేసింది? కొరతలన్నీ తీర్చబడి ప్రతి దేవుడు ప్రతి అవసరాన్ని తన జీవితంలో దేవుడు నెరవేర్చాడు. క్రీస్తులో ఈ రోజున ఏముందో తెలుసా? సమృద్ధి ఉంది. లోకంలో సమృద్ధి జీవం లేదు. లోకంలో సమృద్ధి లేదు. పాపం చేస్తా ఉంటాడు, చేస్తా ఉంటాడు, చేస్తా ఉంటాడు, ఇంకా సంతృప్తి పొందడు. తాగుతాడు, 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 సంవత్సరాలు సంవత్సరాలు తాగుతాడు, ఇంకా సంతృప్తి కానీ ఇంకా సాటిస్ఫాక్షన్ ఉండదు, ఇంకా కావాలంటాడు. చూస్తాడు, చూస్తాడు సినిమాలు, ఒకటి దాని తర్వాత ఇంకొకటి చూస్తానే ఉంటాడు, ఇంకా తనివి తీరదు, ఇంకా పాపపు యొక్క దాహం తీరదు. కానీ ఒక మాట చెప్తున్నాను, ప్రభువు దగ్గర మనకేముంది? సమృద్ధి ఉంది, సంతృప్తి ఉంది. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. సంతృప్తి జీవంతో దేవ దేవుడు మనల్ని నింపగలిగినటువంటి వాడు. ఉన్న దాంట్లో సంతృప్తి పొందేటువంటి గొప్ప ప్రభునిస్తాడు. ఎవరన్నా ఎదుగుతుంటే లోకం భరించలేరు, వాళ్ళు ఎదుగుతా ఎదిగిపోతా ఉన్నారని చెప్పి బాధపడతారు. కానీ దేవుని బిడ్డలు మాత్రమే ఉన్న దాంట్లో సంతృప్తితో జీవిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. లోకానికి సంతృప్తి అంటే తెలియదండి, కానీ క్రీస్తు బిడ్డలుగా మనం సంతృప్తితో ఆనందంగా మనం బ్రతకగలుగుతాం. దేవుడు అంత గొప్ప సమృద్ధి జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు.